గియల్లా ఎద్దుల పొలాల అమావాస్య. గీ జనరేషన్ లాంగ్వేజ్ లో మాట్లాడుకోవాలనుకుంటే బసవరాయుడు పుట్టినరోజు అని చెప్పేసి కూడా మాట్లాడుకోవచ్చు. అది ఏడాదంతా పడ్డ కష్టాన్ని మొత్తం ఈ రోజు శివుడి దగ్గర కూర్చొని నా దేహానికి గింత తక్లీఫ్ అవుతున్నది శివయ్య అని గోసపడుతూ ఉంటది. గా గోసపడుతున్న ముచ్చట చెప్పుకుంటానే గీ ఒక్క రోజు మాత్రం నా మీద లెక్కలేని ప్రేమలు చూపించిర్రు గీ నరులు అని చెప్పేసి కూడా విన్నపిస్తది. తను అక్కడ ఈ ఒక్క రోజు సంతోషాన్ని విన్నపించడం ద్వారానే శివుడు ప్రతి ఒక్క నరుడికి దివ్యాశీస్సులు అందిస్తుంటాడు. మూగ జీవరాశి ఆశీర్వాదం ఎక్కడనో కాదు, గియల్ల గీ పొద్దు గీ ఎడ్ల పొలాల అమావాస్య రోజే మనందరికీ దక్కుతూ ఉంటది. అందుకే ప్రతి ఒక్క రైతు కూడా గీ ఒక్క రోజు ఎద్దుకు కూసున్న దగ్గర మేత తెచ్చిపెట్టి ముస్తాబు చేసి ముద్దుగా తయారు చేసి ఈ రోజు హనుమాన్ గుడి చుట్టూ దింపి తనని చాలా ఆనందంగా చూసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా కాక, గా బసవరాయుడికి కష్టపెట్టుర్రి తప్ప కన్నీళ్లు పెట్టియకుర్రి. కష్టం పెట్టడం వేరు, కన్నీరు పెట్టించడం వేరు. కష్టం చేసే జన్మలో పుట్టించినందుకు దానికి ఎంతైనా కష్టం పెట్టుర్రి, తప్పు లేదు. కానీ కన్నీళ్లు పెట్టుకునే విధంగా మాత్రం చేయొద్దు. ఎందుకంటే దాని దీవెన చాలా అంటే చాలా గొప్పది. గది ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా అందాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ఎద్దుల పొలాల అమావాస్య శుభాకాంక్షలు కాక.
ఎద్దు గుండె వలిగింది పెద్దయ్యా, నీ వైపే ఉరుకొస్తా ఉంది దేవయ్యా. నాగలి సాళ్ళల్లో ఉంది పెద్దయ్యా, కాళ్ళే లేవని అలిగింది దేవయ్యా. వరిసేనే వలవలబోయింది.